Happy birthday Pandu.
Thank you Kunnu. కన్నా నాకు గిఫ్ట్ ఇచ్చిన వాచ్ కోచ్.
పండుకి happy birthday.
ఇది యూఎస్లో తీసుకున్నాము, కానీ ఇప్పటి వరకు యూజ్ చేయలే, ఇదే ఫస్ట్ టైం పెట్టుకుంటున్నాను.
Birthday to you.
Hi అండి అందరికీ, welcome back to our channel Sweety Diaries. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? హోప్ మీ అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. అండ్ మేము కూడా బాగున్నాం. ఈరోజు అయితే మీ అందరితోని నా బర్త్డే వ్లాగ్ అయితే షేర్ చేసుకుంటున్నాను. I hope మీ అందరికీ నచ్చుతుంది అనుకుంటున్నాను. ఈ ఇయర్ అయితే నేను బర్త్డే ఊటీలో సెలబ్రేట్ చేసుకుంటున్నానండి. ఈరోజు మార్నింగ్ నుంచి అయితే నేను వ్లాగ్ స్టార్ట్ చేశాను.
ఇది బర్త్డేకి కొత్త ఫుట్వేర్ తీసుకున్నాను వెస్ట్ సైడ్ నుంచి, చాలా బాగున్నాయి ఇవి, నాకు నచ్చాయి. అండ్ ఈ అవుట్ఫిట్ ఏమో అక్క నాకు గిఫ్ట్ చేశారు. మొన్న హైదరాబాద్ రీసెంట్గా వెళ్ళాము, అక్కడ మంగళ్య షాప్లో తీసుకున్నాను అనమాట. ఇది ఇషం డ్రెస్, బయట చల్లగా ఉందని చెప్పి వేస్తాం కానీ లేకపోతే ఇద్దరికి ట్విన్నింగ్ అనమాట, పింక్ అండ్ పింక్.
ఇది ఇలా ఇలా.
కన్నాకేమో నా దాంట్లో కొంచెం క్రీమ్ కలర్ ఉందని చెప్పి తనకి ఈ షర్ట్. అమ్మో అమ్మో. సో హెయిర్ అయితే ఇలా వేసుకున్నాను, ఈ బో పెట్టుకున్నాను. అమ్మో, హ్యాపీ బర్త్డే చెప్పు మమ్మకి.
హ్యాపీ బర్త్డే చెప్పమ్మా మమ్మీకి. Happy birthday mummy.
కొంచెం అనీజీగా ఉందన్నమాట, పాపం ఫీవర్ ఉంది లైట్గా, అందుకనే పాపం డల్ అయిపోయింది షమ్మ. డల్ అయిపోవడం మమ్మీ కూడా డల్ అయిపోయింది.
నాకు ఇప్పుడు బయటికి వెళ్తున్నాం.
ఇప్పుడు బయటకు వెళ్తున్నాం, బయట వర్షం పడుతుంది, చూద్దాం.
ఈ ఇయర్ నా బర్త్డే అనేది ఊటీలో సెలబ్రేట్ చేసుకుంటున్నాము. ఎందుకు ఊటీ అని అంటే దానికి రీజన్ ఉందండి. లాస్ట్ టూ ఇయర్స్గా మేము యూఎస్లో ఉండడం వల్ల ఇండియాలో రెయినీ సీజన్ని చాలా ఎక్కువగా మిస్ అయ్యాము. ఖచ్చితంగా ఈసారి అయితే నా బర్త్డేకి రెయినీ సీజన్లోని బాగా ఎక్కడైనా లాంగ్ ట్రిప్కి వెళ్దాం అన్నట్టు అనుకున్నాం అనమాట. దానికి గాను నా మైండ్లో వచ్చిన ఫస్ట్ థాట్ అయితే ఊటీ. సో ఊటీలో చాలా ప్రశాంతంగా రెయినీ సీజన్లో సెలబ్రేట్ చేసుకుందాం అనుకున్నాను. బర్త్డే అంటే ఏదో పెద్ద హడావిడిగా నాకేం ఇష్టం లేదండి. ఏమో ఇంతకు ముందు వరకు కూడా అలానే అనిపించేది. బట్ నా ఎలా అనిపిస్తుందంటే చాలా పీస్ఫుల్గా నేను, పాప అండ్ కన్నా అందరం కలిసి హ్యాపీగా ఉండాలి. కొంచెం లాంగ్లో అంటే లైక్ ఒక త్రీ ఫోర్ డేస్ ఎక్కడికైనా దూరంగా వెళ్ళాలని నాకైతే అనిపించింది. మార్నింగ్ అయితే బ్రేక్ఫాస్ట్ చేయడం కోసం ఏ టు బి రెస్టారెంట్కి వచ్చాము. సో నైట్ ఈశానికి కొంచెం ఫీవర్ వచ్చిందండి. సో దానికోసం అని చెప్పి కొంచెం బాగా టెన్షన్ అయ్యాము. మార్నింగ్ లేచిన తర్వాత కూడాను సిక్స్కి అలా లేచింది, మళ్ళీ సెవెన్ అలా పడుకుని పోయింది అనమాట. సో సరే కదా పడుకుంది అని చెప్పి తనకి ఇంకేం డిస్టర్బ్ చేయకుండా మళ్ళీ లేచినంత వరకు వెయిట్ చేసాము. టెన్ ఓ క్లాక్కి లేచింది తను. లేచి ఇంకా బ్రేక్ఫాస్ట్ చేయడానికి వచ్చేసరికి ఆల్మోస్ట్ లెవెన్ థర్టీ అయిపోయింది మాకు ఆ రోజు.
సరే, కొన్ని చేతి తీసుకో.
యాక్చువల్గా Ishani likes her first meal అండి. బ్రేక్ఫాస్ట్లో మనం ఏ ఐటమ్స్ పెట్టినా కూడా తను చాలా ఇష్టంగా తింటుంది. ఇడ్లీ, పూరి, దోశ ఇలాంటివన్నీ కూడాను. ఆ రోజు నాకు తెలిసి ఫీవర్ వల్ల అసలు ఏం పెట్టినా కూడా నచ్చడం లేదు. సో ఇంకా సరే కదా అని చెప్పి మార్నింగ్ అయితే ఇంకా టూ స్పూన్స్ ఆఫ్ సెర్లాక్ పెట్టాము. సో సెర్లాక్ తినేసి ఇంకా రిలాక్స్ అవుతుంది. అండ్ నా బ్రేక్ఫాస్ట్ అయిపోయిన తర్వాత ఒక మంచి కాఫీ తాగాను. కాఫీ తాగితే ఏంటో నా బ్రెయిన్ అనేది కొంచెం యాక్టివ్గా వర్క్ అవుతుంది. ఎందుకంటే నైట్ అంతా ఇషమ్మకు కూడా ఫీవర్ కదా, ఇంకా నైట్ తనతో పాటు నేను కూడా ఒక టూ త్రీ టైమ్స్ లేచాను, ప్రాపర్ స్లీప్ లేదు. అండ్ అది అయిపోయిన తర్వాత ఇక్కడ కన్నా నా కోసం అని చెప్పి ఒక చిన్న స్వీట్స్ తీసుకుందామని అనుకుంటున్నారు. నాకు కాజు కట్లీ అంటే చాలా ఇష్టం, అండ్ then gulab jamun అంటే ఇష్టము. సో సరే కదా అని చెప్పి కాజు కట్లీ ఒక త్రీ ఫోర్ పీసెస్ తీసుకున్నారనమాట, ఎందుకంటే ఈరోజు బర్త్డే కదా. నెక్స్ట్ అయితే వెదర్ కూడా చాలా బాగుంది కదా అని చెప్పి కొంచెము రోజ్ గార్డెన్కి వెళ్ళాం మేము. సో రోజ్ గార్డెన్లో ఇంతకుముందు త్రీ ఫోర్ ఇయర్స్ బ్యాక్ వెళ్ళినప్పుడు రోజ్ ప్లాంట్స్ తెచ్చుకున్నాను నేను. బెంగళూరు వచ్చిన తర్వాత చాలా ఇయర్స్ సర్వైవ్ అయ్యేవి అవి. లైక్ వీక్లో మనకు ఒక త్రీ ఫోర్ బర్డ్స్ అయితే ఖచ్చితంగా వస్తాయండి. చాలా పెద్ద పువ్వులు కూడా వస్తాయి అన్నమాట. సరే ఈసారి కూడా వెళ్ళినప్పుడు కొంచెం మంచి రోజెస్ తీసుకుందాము ప్లాంట్స్ అని అనుకున్నాను. అండ్ కన్నా కూడా నాకు ఆఫర్ చేశారు, అది నీ బర్త్డే గిఫ్ట్, నీకు నచ్చినన్ని ప్లాంట్స్ తీసుకో అని చెప్పి. నచ్చినన్ని అంటే మరీ ఎక్కువ కాదు, జస్ట్ ఒక త్రీ ఫోర్ తీసుకుందామని నేను అనుకున్నాను. కాకపోతే అక్కడికి వెళ్ళిన తర్వాత చూస్తే రోజ్ ప్లాంట్స్ ఇంకా కట్ కటింగ్స్ అయ్యాయంట, ఇంకా పెద్దగా రాలేదు చెట్లు అని చెప్పారనమాట. ఇంకా స్టార్టింగ్ చిన్న చిన్న ప్లాంట్సే ఉన్నాయి అన్నారు. సరే కదా అని ఇంక రోజ్ గార్డెన్కి వెళ్ళలేదు. అండ్ వెళ్ళిన తర్వాత కూడా లైట్గా వర్షం స్టార్ట్ అయింది. ఇంకా ఇంకేం తీసుకోలేదు.
చూడు ఒకసారి వ్యూ చూడు.
Ooty మనం చూడాలంటే రెయినీ సీజన్లోనే చూడాలన్నట్టుంది. యాక్చువల్గా వింటర్ సీజన్ కూడా బాగుంటుంది అంటారు. కాకపోతే మేము ఫస్ట్ టైం రెయినీ సీజన్లో వెళ్ళాము. సో రెయిన్ పడుతున్నంతసేపు ఎంత అందంగా ఉందో. మనకి మార్నింగ్ అయితే ఒక టూ టు త్రీ అవర్స్ అయితే సన్ ఉంటారు. ఆ తర్వాత అంతా కూడాను కొంచెం క్లౌడీగానే ఉంటుంది. అండ్ దాంతోపాటు నైట్ అంతా కూడాను వర్షం పడుతూనే ఉంటుందండి. అంటే కంటిన్యూస్గా డ్రిజిల్ అవుతూనే ఉంటుంది. సో ఈ టైంలో ఊటీ కనుక ఎవరైనా వెళ్ళాలి అని అనుకుంటే ఖచ్చితంగా వెళ్ళండి. అండ్ నేచర్కి అయితే మీరు ఖచ్చితంగా లవ్ చేస్తారు. ఎంత బాగుందో అసలు, మీ క్లిప్స్ చూస్తుంటేనే తెలుస్తుంది కదా. కానీ నాకైతే ఊటీ రైనీ సీజన్లో ఎంత బాగుంటుందన్న విషయం నాకు కూడా తెలీదు. కంపల్సరీగా నెక్స్ట్ టైం కనుక రైనీ సీజన్ వస్తే తప్పకుండా మేము వెళ్తాం మళ్ళీ ఇంకొకసారి. అండ్ అది అయిపోయిన తర్వాత లంచ్కి ఇక్కడ మేము జూనియర్ కుప్పన్నకు వచ్చాము. మనకి ఊటీలో జూనియర్ కుప్పన్న చాలా మంచిది. లైక్ నాన్ వెజిటేరియన్ వాళ్ళకైతే ఇంకా చాలా డిషెస్ ఉంటాయి, మటన్లో చాలా రెసిపీస్ ఉంటాయి. బట్ మేము ఆ రోజు వెజ్ థాలీ చెప్పామన్నమాట.
కన్నా నా కోసం సర్ప్రైజ్ ప్లాన్ చేశారు. నేను వచ్చి నా పని చేసుకుంటున్నాను. జస్ట్ ఇవన్నీ ఎలా సర్దారు, ఎక్కడెక్కడ ఐటమ్స్ ఉన్నాయి, రేపు వెకేట్ చేయాలని చెప్పి. అమ్మో, ఈ లోపు అయితే సర్ప్రైజ్ చేసి చాలా హ్యాపీ ఫీల్ అయ్యాను. చాలా బాగుంది కన్నా. Sweet Miss Sweety with love, happy birthday. చాలా బాగుంది కన్నా, బాగుంది.
చూడు,
విషయం కూడా చూసి చాలా ఎగ్జైట్ అవుతుంది. ఏంటమ్మా ఇవి? మమ్మీ బర్త్డేకా డాడీ చేశారు?
Little class.
Thank you కున్ను.
Happy birthday.
పూలతో వస్తుంది బంగారు తల్లి. అది బెలూన్ అటమ్మా.
మ్మ్. భలే చేసావు కన్నా. అవును.
ఓకే.
ఫస్ట్ ఓపెనింగ్ ఈశాని చేస్తుంది. పద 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 పద. అయ్యో. మ్మ్. చాలా బాగుంది కన్నా.
నాకు నా బర్త్డే సెలబ్రేట్ చేసుకోవడం అంటే చాలా ఇష్టం. సో నేను ఒక టూ మంత్స్ ముందు నుంచే ఈరోజు ఈ డ్రెస్ వేసుకోవాలి, ఏం గిఫ్ట్ వస్తుంది. చిన్నప్పుడైతే నాన్న ఏం గిఫ్ట్ కొనేవారు, అండ్ పెద్ద పెళ్ళి అయిన తర్వాత అయితే కన్నా ఏమి ఇస్తారు అని చెప్పి అలా ఆలోచించే టైప్ ఆఫ్ అమ్మాయిని నేను. సో నేనేం అందులో నేను అసలు సిగ్గుపడనండి నేను. ఎందుకంటే బర్త్డే అనేది ఇయర్ మొత్తానికి ఒక్కసారి వస్తుంది. అండ్ మనం పుట్టినరోజు అనేది మనకు ఆల్వేస్ స్పెషల్ అనమాట. So apart from my birthday నాకు అంతకంటే ఎక్కువ ఏదైనా ఉంది అంటే ఇప్పుడు రీజన్ రీసెంట్గా ఈశాని బర్త్డే సెలబ్రేట్ చేయడం అంటే. I'm thirty one years old అండి. ఈ విషయం చెప్పుకోవడానికి నాకు చాలా హ్యాపీగా ఉంటుంది అండ్ ప్రౌడ్గా కూడా ఉంటుంది. హ్యాపీగా ఎందుకు ఉంటుంది అంటే I'm the mother of my baby. చిన్నప్పటి నుంచి కూడాను ఈశానికి సంబంధించిన ప్రతి విషయం కూడాను దగ్గరుండి నేనే చేసుకుంటూ ఉంటున్నాను. So at the same time మదర్గా ఏమేం చేయాలి అండ్ మదర్కి ప్రేమ ఎంత రావాలి బేబీ దగ్గర నుంచి అవన్నీ కూడా నేను ఫీల్ అవుతున్నాను కనుక నేను చాలా హ్యాపీగా ఉంటాను ఆ విషయంలోని మదర్గా. నెక్స్ట్ ఏంటంటే I'm a very good wife అండి. అంటే చాలా లాయల్గా, డెడికేటెడ్గా, కమిటెడ్గా ఇవన్నీ కూడాను నేను ఉంటాను. నేను మార్నింగ్ లేచిన తర్వాత కన్నాకి రోజులో జరిగే త్రీ మీల్స్ అవ్వచ్చు, కన్నా ఆఫీస్కి వెళ్తుంటే తనకు సంబంధించిన లంచ్ బాక్స్ కానీ, ఎంత నేను బిజీలో ఉన్నా కూడాను తనకు లంచ్ బాక్స్ ప్యాక్ చేయడం, తను ఏ డ్రెస్ వేసుకుంటారో అని చెప్పి దగ్గరుండి చూసుకొని ఇవ్వడం, ఇవన్నీ కూడాను నాకు చాలా సంతోషాన్ని ఇస్తాయి. ఈ విషయం నేను చెప్పడం కాదు, కన్నా కూడా చెప్తారు, చాలా మంచి వైఫ్ నువ్వు నాకు దొరికావు అని చెప్పి. అది విన్న ప్రతిసారి నాకు చాలా సంతోషంగా ఉంటుంది. అండ్ థర్డ్ థింగ్ ఏంటి అంటే మా పేరెంట్స్కి ఎప్పుడూ కూడాను నేను చాలా ముద్దులు కూతుర్ని నేను. సో ఆ విషయంలో అయితే నేను చాలా సంతోషంగా ఉంటాను. ప్రౌడ్ అని ఎందుకు చెప్తున్నాను అంటే చిన్నప్పటి నుంచి నేను బాగా చదువుకున్నాను. Currently I'm an I T employee. దాంతోపాటు పాపకు మొత్తం కూడా నేనే కేర్ తీసుకుంటున్నాను. అండ్ దాంతోపాటు ఇంకా హౌస్ హోల్డ్ థింగ్స్ అన్నీ కూడా నేనే దగ్గరుండి చూసుకోవాలన్నమాట. సో ఇవన్నీ చూస్తున్న ప్రతిసారి నాకు చాలా ప్రౌడ్గా అనిపిస్తుంది. ఒకే పర్సన్ కాకపోతే డిఫరెంట్ డిఫరెంట్ పనులన్నీ చేస్తున్నందుకు చాలా ప్రౌడ్గా అనిపిస్తుంది. అండ్ సమ్ టైమ్స్ ఏంటంటే నేను కన్నా కూర్చొని ఫైనాన్షియల్గా నేను కొన్ని అడ్వైజెస్ ఇస్తూ ఉంటాను. సో తను ఫాలో అవుతూ ఉంటారు. అండ్ ఫాలో అవ్వడమే కాకుండా ఈ అడ్వైజ్ అరే భలే ఉంది అని చెప్పిన ప్రతిసారి చాలా ప్రౌడ్గా అనిపిస్తుంది. అండ్ ఇంత మంచి లైఫ్ ఇచ్చిన ఆ దేవునికి, అంటే ఆ వెంకటేశ్వర స్వామికి నేను ఎప్పుడు కూడాను చాలా థ్యాంక్ఫుల్గా ఉంటాను నేను. సో ఇక్కడైతే ఈవినింగ్ ఇంకా ఫ్రెష్ అప్ అయిపోయి కేక్ కటింగ్ కోసం అని చెప్పి రెడీ అయ్యాము. ఈ డ్రెస్ అయితే నేను దిల్సుఖ్ నగర్లో హైదరాబాద్లో తీసుకున్నానండి. శ్రీ she needs opposite ఉంటుందన్నమాట ఈ షాప్. సో నాకైతే చాలా బాగా నచ్చింది ఈ dress.
Toy train బాగా.
Thank you so much.
Thank you.
Happy birthday, ma'am.
Thank you so much. Thank you. Thank you కదా.
So this entire restaurant will close for you.
Oh, thank you so much.
Oh, thank you.
That's really beautiful.
Very nice decoration.
We'll we'll get a picture.
Call చేద్దామా?
Mm, చేయదు.
అది ఫోన్తో రికార్డ్ చేస్తాను.
She just had her uh, food already.
Hello ఆక కేక్ కట్ చేస్తున్నాం, ఫోన్ పిక్ చెయ్యి.
Today morning you checked in, sir.
Uh, no, yesterday.
Yesterday.
And tomorrow we are checking out.
Going back to Bangalore.
Yeah.
Sir,
All right. Can you just hold it?
you will like to upload?
Ah, yeah, sure.
ఏమనిషి?
Just tell me, sir. I will start the video.
Sorry?
Just tell me, I will start the video, sir.
Yeah, you can start.
Yeah, that one is already started.
Okay, okay.
అప్పుడు చల్లమ్మ రెండు పెట్టమా?
Dash.
రెండు పెడదాం, నీకు ఒకటి, ఫ్రూట్ ఒకటి. పడిపోదు. ఈ మధ్యలో కింద
Ma'am, your name?
Jyotsna.
Jyotsna.
Jos
Jyotsna.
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 Yes.
Happy birthday to you. Happy birthday to you. Happy birthday, happy birthday, happy birthday to you. Happy birthday to you. Happy birthday to you. Happy birthday, happy birthday, happy birthday to you. I wish you the very best, my dearest darling one. Joy and then some happiness for you to look upon. Look around you, everything is colored with love. From the valleys below to the heavens above, all the people who love you have come here to sing happy birthday to
Niha daddy, ఇది నీకు.
Ma'am, no worries. No, <laughs> no, in our hotel.
Daddy, ఇది నీకు.
This all for you.
ఇది అమ్మమ్మకి, తాతకి, బుజ్జి మమ్మీకి, కోవ తల్లికి, అందరికీ ఇది.
మీ బదులు పాప తినేస్తుంది.
అమ్మ చిన్నమ్మ నీకు కూడా నాన్న, చిన్న తల్లి నీకు కూడా, కోవ తల్లి నీకు కూడా.
రేపు మార్నింగ్ బెంగళూరుకి ఇంకా స్టార్ట్ అవుతున్నాము. సో మార్నింగ్ కొంచెం ఎర్లీ మార్నింగే వెకేట్ చేసేసి స్టార్ట్ అవుదాము అని అన్నట్లు అనుకుంటున్నాం అనమాట. ఎందుకంటే రేపు మార్నింగ్ అయితే కొంచెం యానిమల్స్ అవి కనిపిస్తాయి. సో బర్త్డే అయితే చాలా బాగా జరిగింది. ఒకసారి దాకన్నా బర్త్డే ఇంత బాగా సెలబ్రేట్ చేసిన మన కన్నా గారికి చాలా చాలా thank you. చాలా thanks కన్నా.
ఓకే.
చాలా బాగా జరిగింది అనేదానికంటే కూడాను నాకు ఇష్టమైన వాళ్ళతోని టైం స్పెండ్ చేశాను. ఈశాని ఇంకా కన్నా అంటే నాకు చాలా ఇష్టం. సో మీ ఇద్దరితో బాగా టైం స్పెండ్ చేసినందుకు నాకు చాలా హ్యాపీగా అనిపించింది.
ఓకే.
చాలా క్వాలిటీ టైమ్. సో చాలా రోజులు అయిందనమాట ఇలా ఇద్దరం డిన్నర్ చేసి కాసేపు మాట్లాడుకుని. ఏమో నాకైతే అలానే అనిపిస్తుంది.
ఈ మధ్యన కొంచెం బిజీ అయిపోయాం పాప వచ్చిన తర్వాత, ఖాళీ లేదు.
పా అవును అవును, ఎన్ని హోమ్ స్టైల్కి బయట తిరిగినా కూడాను కొంచెం మా ఇద్దరు టైం అనేది కొంచెం తగ్గింది అనిపిస్తుంది. బట్ ఏమైనా సరే ఈశాని కూడా మా లైఫ్లో ఉండడం మాకు చాలా హ్యాపీనెస్. సో బాగా జరిగిందనమాట అదంతా కూడాను.
మరి పైన పండుని చూపించు. ఫ్రూట్ వచ్చింది.
Special guest, special life. రేపు మార్నింగ్ తిరిగి యానిమల్స్ చూపిద్దాం అన్నట్లు కొంచెం వేగంగా స్టార్ట్ అవుతున్నాము. సో రీచ్ అయ్యేసరికి నాకు తెలిసి ఆఫ్టర్నూన్ అలా అయిపోతుందేమో, ఈవినింగ్ అయిపోతుందేమో.
ఈవినింగ్ అయిపోతుంది, ఈవినింగ్ అయిపోతుంది.
అది సంగతి. అయితే ఇక్కడితో ఈ వీడియో ఎండ్ చేసేస్తున్నాను. I hope మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఎవరైనా విష్ చేసిన వాళ్ళందరికీ కూడాను చాలా చాలా thank you. And special thanks to my dear Kanna.
bye
Love you, love you so much. ఇంకా మా పేరెంట్స్కి కూడా లవ్ you. ఇంకా నన్ను విష్ చేసిన వాళ్ళందరికీ, ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ thank you.
ఇషాని, Ishani bye చెప్పమ్మా.
ఇంకా అందరికంటే బుద్ధి ఈశానికి కూడా చాలా చాలా thank you. బోల్డ్ అంత లవ్.
బాయ్ అండి, ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుంటాను. Until then keep smiling, your Sweety.